Hi friends, welcome to Swapnaswamyvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ good morning and happy new year also. నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి వాట్సాప్ అండ్ ఇన్స్టా అండ్ యూట్యూబ్లో ప్రతి ఒక్కరికి ఎంతమంది అయితే మెసేజ్ చేసారో వాళ్ళందరికీ చాలా అంటే చాలా thank you. ప్రతి సంవత్సరం 5 ఏళ్ల నుంచి మేము ఏ విధంగా అయితే మీకు దగ్గర కనెక్టివిటీ ఉన్నామో ఈ సంవత్సరం కూడా మీతో మాకు ఇంతే కనెక్టివిటీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ ఆంజనేయ స్వామిని కోరుకుంటా ఉన్నా. ఇక ఇప్పుడైతే ఈరోజు జనవరి 1 కాబట్టి మా ఊర్లో ఒక చిన్న అరేంజ్మెంట్ ఏం చేశారంటే మేక తీసుకొచ్చారు. అందరు కలిపి ఒక కూటమిగా ఏర్పడి దాని తర్వాత ఇంత కుప్పలు లెక్క వేసిరట, కొట్టేసిరట, ఇంటింటికి వేసిరట.
మనిషికి ఇంటికి
సో ఇప్పుడు అది తీసుకురానికని వెళ్తున్నాం. నిన్న నైటే ఫోన్ చేశారు, సరే అని చెప్పి చెప్పినాం. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాం. ఆ కుప్పలు ఏవైతున్నాయో మనకు తీసుకొని వచ్చేసేద్దాం. మటన్ షాప్ పోయినా అనుకో ఏదో ఒక సప్పగా వస్తాడు. అదే ఇక్కడ ఊర్లలో అయితే మొత్తం అన్ని కలిపి వస్తాయి, మంచిగా ఉంటుంది అన్న టేస్ట్ కూడా.
అన్నీ కల్పిస్తారు.
సో ఇప్పుడైతే అరుణ్ వచ్చిండు, అరుణ్ నేను వెళ్తున్నాం. ఎంతమంది ఉర్రా మొత్తం?
10 members.
10 members అట ఒక దాంట్లో.
యాట్లా
మనిషికి కిలో వస్తుండొచ్చు నాకు తెలిసి.
ఇలా కాదు,
1.5 kg అట,
1.5 kg 1000 rupees.
1000 rupees అట.
ఓకే,
1000 రూపీస్కి 1.5 kg. ఓకేనా ఫ్రెండ్స్, మిగతా బ్లాగ్ కంటిన్యూ చేస్తారు. వన్ సెకండ్, చాలా అంటే చాలా thank you friends, bye bye. ఎన్ని కిలోలు పడుతుంది ఇలా?
తెలియదు.
మరి గంట పెద్దది ఎందుకు?
ఏం కాదు,
సరిపోతుంది, సరిపోతుంది, అది సరిపోతుంది.
సరిపోతుందా?
సరిపోతుంది.
గద పెద్ద
1.5 అంటున్నావు కాబట్టి ఏం కాదు, సరిపోతుంది.
మరి నిండా, మరి నిండది, మరి తక్కువ మీడియం ఉంటుంది, సరిపోతుంది.
మీడియం ఉంటుందా? ఇది క్యాన్ పట్టుకున్నది కడిగేసావు నాకు ఇట్లా తీసుకెళ్తావు ఫ్రెష్గా ఆడబెట్టినావు కడిగి.
అది ఫ్రెష్దే బాబు.
Arun Kumar
ఏం నాని, నాని పూజ అయిపోయింది అన్న. పూజ అయిపోయినాక అట్లా చేయొద్దు నాన్న.
happy birthday, happy birthday,
లో పూజ అయిపోయింది కదా.
happy birthday చెప్తున్నా.
హ్యాపీ బర్త్డేనా? First రాత్రి ఫస్ట్ బర్త్డే చెప్పింది నేనే.
Happy new year and happy birthday also.
ఈడే చెప్పిండు ఫస్ట్. అదే
ఫస్ట్ బర్త్డే
12:01 చెప్పిన
నిన్న మొన్న కూడా మస్తు మంది కమెంట్ చేసారు కదా, ఫోన్ చేసారు, కమెంట్ చేసారు చాలా మంది.
12కి అంటే నిన్న మనం మస్తు చెప్పారు, కానీ ఇప్పుడు చెప్పాలి కదా.
ఇగో
నీకు ఫోన్ వస్తుంది, నా ఫోన్ ఏడుందా?
నాకు ఫోన్ వస్తున్నట్టుంది.
ఇక అటు ఇక.
Right, bye bye.
Right, bye bye. నా ఫోన్ ఈయన ఉంది, శిరీష చేస్తున్నట్టుంది. హలో Sirisha.
Hello, happy new year బాబా.
ఏ thank you అల్లుడు. ఏం చేస్తుర్రా?
Happy new year.
Happy new year, thank you, thank you, same to you. So ఇడైతే tiffin అయితే రెడీ అయిపోయింది. ఇవి రాజ్మా గింజలు అనేవి బొబ్బర్లు అయితే నానబెట్టి పెట్టింది రాత్రి.
బొబ్బర్లు
అవి ఇప్పుడు మొత్తం వాటర్ పోయేటట్టు పెట్టుకొని దీని తర్వాత తాలింపు వేసుకొని ఉప్మా లెక్క టిఫిన్ అయితే చేస్తుంది. ఇదేనా టిఫిన్ ఈరోజు? ఇప్పుడు టిఫిన్
టిఫిన్లు ఏం లేవు. నాయనకి రొట్టెలు ఉన్నాయి, కొంచెం రొట్టెలు తింటాడు, కొన్ని తింటాడు.
నైట్ రొట్టెలు చేసినావా చపాతీ చేసినావా?
రొట్టె చేసిన, జొన్న రొట్టెలు చేసిన.
రొట్టె అయితే మేము రైస్ తిన్నాం, మేము అంత గుర్తు పెట్టుకోలేతే.
అన్నము ఎక్కువ ఉండే, మీరు ఎక్కువ పెట్టిరుగా,
మరి అందరు తెలియక అన్న గుమ్మరిచ్చిండు, మీరు కూడా వస్తారని చెప్పేసి.
అందుకని అట్లనే.
ఏమైందిరా? గ్రీన్ కలర్ నొక్కాలి. పోయిందిరా, కట్ అయిందిరా, కట్ అయిందిరా.
మళ్ళీ ఫోన్ చేసి
మళ్ళీ వేస్తే గ్రీన్ కలర్ నొక్కు, సరేనా? సో ఇప్పుడైతే టిఫిన్ పేరు గుర్తొస్తలేదు, బొబ్బర్లు టిఫిన్ అయితే చేస్తుంది.
బొబ్బర్లు.
బొబ్బర్లు టిఫిన్ చేసిన తర్వాత మాకు చిన్న పని ఉంది 11 గంటలకు. ఆ 11 గంటలకు పని అయిపోయిన తర్వాత ఇక వంట పని అంటే అప్పట్లో మనకు మటన్ వచ్చేస్తుంది.
వంట పని చేయాలి.
మళ్ళీ మటన్ వండి మళ్ళీ బగారేస్తావా లేకపోతే నార్మలేనా?
నాయనకి వైట్ రైస్ వండి, మనకి బగారు వండి. నాకు గట్టిగా మాట్లాడితే దమ్మొస్తుంది శేఖర్, అందుకనే మెల్లమెల్లగా మాట్లాడుతున్నాను.
మెల్లమెల్ల మాడుతుంటే నీకు దగ్గర మైక్ పెట్టాలి. ఇక మైక్ లేకపోతే నీ వాయిస్ వినవు, నార్మల్గా నీ వాయిస్ వినవాడదు. ఇక నువ్వు ఇంకా మెల్లగా మాట్లాడితే బయటికే రాదు ఇక వాయిస్.
ఏ అది మంచిగానే వస్తుంది అనుకో, కానీ స్పీడ్ స్పీడ్గా మాట్లాడింది అనుకో ఎక్కువ దమ్మొస్తుంది.
అదే మెల్లగా మాట్లాడు, ఇక నేను స్పీడ్ పెట్టుకుంటే ఎలాగా?
అందుకనే మెల్లగానే మాట్లాడుతున్నా. అయితే మొన్న హాస్పిటల్ పోయినప్పుడు బ్లడ్ తక్కువ ఉందంట నాకు,
నీకా? అది నిజమే కదా.
కాల్షియం తగ్గిపోతుంది, మళ్ళీ ఇంకా బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఎక్కువైందంట. సో అవన్నీ అయినాయి కాబట్టి ఇట్లా దమ్ము వస్తుందంట. వాటికి టాబ్లెట్స్ వాడితే తగ్గిపోతుందమ్మా, ఏం కాదు అన్నారు.
అవి ఎందుకు తక్కువైనా చెప్పిరా? అట్లా ఎందుకు తక్కువైందో?
అది అడిగి చిన్నోడు పాలు తాగుతుండగా పాలు వానికి కూడా ఫీడింగ్ ఆఫ్ చేయమన్నారు. అంటే ఇక కొంచెం కొంచెం అవాయిడ్ చేస్తున్నా, ఫుడ్ వానికి ఎక్కువ పెట్టి పాలు ఆపేయడానికి అయితే ట్రై చేస్తున్నా. కానీ వాడు మొండోడు ఉన్నాడు.
వాడు ఎట్లకైనా వారికి కావాలి టైంకి.
నాని అంటే అప్పుడు డైలీ తిన్న తర్వాత కంపల్సరీ కూడా తాగుతుండే, కానీ ఇప్పుడు అట్లా ఏం తాగుతలేడు. మార్నింగ్ టైంలో వాడు పడుకునే ముందు ఒకసారి అట్లా ఇస్తున్నా అంతే. మొన్న అదే మధ్యాహ్నం పండుకునేటప్పుడు మధ్యలో ఎప్పుడో ఒకసారి, లేకపోతే అప్పుడు గంటకి 2 గంటలకు బాగా తాగేటోడు.
మధ్యాహ్నం ఇప్పుడు లేదు ఇక. వానికి అట్లా ఆకలి అయినప్పుడు ఫుడ్ పెట్టాలి మనం, అప్పుడు మర్చిపోతాడు.
అట్లే పని చేయమని చెప్పిండు. సో వానికి కూడా మెడిసిన్స్ ఇచ్చిర్రు, వానికి కూడా మెడిసిన్ వాడు.
ఇప్పుడు వానికి మెడిసిన్, నీకు మెడిసిన్, నాన్నకి మెడిసిన్, నాకు మెడిసిన్, అన్నకు మెడిసిన్, నాయనకు మెడిసిన్, శిరీష ఒక్కతే బ్యాలెన్స్ ఉంది ఇప్పుడు. అందరు ఈ ఫ్యామిలీ మొత్తం మెడిసిన్.
అసలు నాకు
మొన్న ఆమె ఎవరు శివాని వచ్చింది కదా, ఏంటి మామ అందరు టాబ్లెట్లు వేసుకుంటారా మీరు అంటుంది.
అసలు నాకు ఇంకా నమ్మబుద్ధి అయితే తెలుసా. అంటే బయట ఫుడ్ తింటేనేమో బ్లడ్ ఇన్ఫెక్షన్ అయ్యింది అలాంటివన్నీ నమ్మొచ్చు. మనం ఏం చేసుకున్నా ఇంట్లోనే చేసుకొని అందరం తింటాం. ఇంకా అలాంటి దానికి నాకు బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే ఇప్పటికి ఇంకా నమ్మబుద్ధి అయితే లేదు. కానీ ఇంకా వాటికి అయితే టాబ్లెట్స్ ఇచ్చిండు, ఆ టాబ్లెట్స్ వాడుతూ ఉన్నా. ఇక వానికి ఫీడింగ్
ఫుడ్ తినాలి, ఫ్రూట్స్ తినాలి, అట్లయితే కొద్దిగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
అవే చెప్పిండు, అవే చెప్పిండు.
మీరు ఏ ఫుడ్ మీరు ఫ్రూట్సే తినారా ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇప్పుడు తప్పదు కంపల్సరీ.
జర ఈ రోజు నుంచి అన్న ఒక్కరోజు, ఈ రోజు ఫస్ట్ ఒకటో తారీఖు స్టార్ట్ చేసి ఏదైనా మంచి మంచి ముహూర్తాలు ఉంటాయట కదా,
ఆల్రెడీ నేను నా మమ్మీ వాళ్ళ ఇంటికాడనే స్టార్ట్ చేసిన.
ఈ రోజు నుంచి మంచిగా స్టార్ట్ చేయరు, ఫుడ్ మంచిగా తినరు, బ్లడ్ తెచ్చుకోరు, జ్యూసులు తాగురు, ఆరోగ్యంగా ఉండరు.
ఇక
మీరు ఆరోగ్యంగా ఉంటే మేము ఆరోగ్యంగా ఉంటాం, అర్థమైందా?
ఓకే డన్
మీరు ఆరోగ్యం లేకపోయినా అనుకో ఇక మా పరిస్థితి గిట్నే అవుతుంది ఏదైనా కానీ.
అంతే.
అట్లా ఏదున్నా కానీ అన్ని మంచిగా చూసుకోవాలి ఇప్పటి నుంచి. ఈరోజు టిఫిన్ వచ్చేసి మనకైతే బొబ్బర్లు.
ఉప్పు కలిసిందేమో చూడవా
నేను చూడ, నాకు ఆ నోరు పొక్కినప్పటి నుంచి నాకు ఏ టేస్ట్ తెలుస్తలేదు. Sorry sorry sorry, you carry on.
కొంచెం. నేను
లేదు లేదు నిజంగా వద్దు, నాకు మండుతుంది నోట్లో ఏ కారంలా.
కారం లేదు ఇది.
లేదు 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 నాకు వద్దు, నువ్వే కానీ.
అయ్యో
సో యాక్చువల్లీ నాకేమైందంటే చాలామంది అడుగుతారు కదా, ఇగో ఏమంటారు దీన్ని, ఎం శేఖర్ ఎంఆర్ఐ అయితే తీపించుకున్నా. ఇది LS spine plus W spine అని అయితే రాచిరు. అయితే ఇగో ఈ వెన్నుపూస ఉంటుంది కదా, ఈ వెన్నుపూసల బోన్ టు బోన్ మధ్యలో మాంసం పెరిగిందంట. ఆ మాంసం పెరిగి నాకు పెయిన్ బాగా వస్తుంది. ఆ పెయిన్ ఎట్లా తగ్గాలని చెప్పి అంటే అసలు ప్రాబ్లం ఏదో నాకు కూడా తెలియదు కదా. ఎంఆర్ఐ తీస్తే ఆ రోజు ఎంఆర్ఐలో బయటపడ్డది. ఆర్వీఎంలో చెక్ చేయించుకున్నా. డాక్టర్ ఏం చెప్పినంటే కొద్దిగా ఎక్సర్సైజ్ చేస్తూ ఉండు, ఆ ఎక్సర్సైజ్ తగ్గట్టు నీకు మెడిసిన్ రాసిస్తా, మెడిసిన్ వాడు, మెడిసిన్ ఒక 1 మంత్ వాడు, అంటే మెల్లి తగ్గుతుంది అంటే ఇది. ఇప్పుడు ఈ బోన్ టు బోన్ మధ్యలో మాంసం రెడీ అవుతుంది కదా, ఆ మాంసం కరగాలంటే దాని తగ్గట్టు మెడిసిన్ ఇచ్చారు.
దానికి
అది ఉత్త మెడిసిన్కే తగ్గుతుందా? మనం ఎక్సర్సైజ్ చేస్తుంటే జర మధ్యలో మధ్యలో కరిగిపోతుంది కదా.
అవును.
అట్లా ఎక్సర్సైజ్ చేయాలి, మెడిసిన్ వాడాలి. ప్లస్ ఇప్పుడు బరువు లేపొద్దు. నాకు ఆల్రెడీ బరువు లేపితే కన్ను కన్నుమంటుంది.
అవును.
ఇక అప్పటి నుంచి కూడా నేను బరువును మానేసిన. ప్లస్ ఆ బెల్ట్ నాన్న గిఫ్ట్ గిఫ్ట్ అన్నారు కదా, ఆ బెల్ట్ కూడా నా కోసమే తెచ్చుకున్నా. ప్లస్ ప్రజెంట్ అయితే నేను దానికోసం మెడిసిన్ వాడుతున్నా. ఇంకొక 1 మంత్ తర్వాత రిజల్ట్ తెలుస్తుంది. ఇప్పుడైతే ఎలాంటి బరువు లేపొద్దు, పైకి ఎక్కువ ఎక్కువద్దు, ఇంకా ఎక్కువ కూర్చోవడం వల్ల కూడా ఇబ్బంది.
అంటే ఎక్కువ కూర్చోవడం వల్ల కూడా.
ఎక్కువ నీకు టైం దొరికిందంటే పడుకోమని చెప్పిండు.
అంతే మరి.
పడుకుంటే నాకు రిలాక్స్ ఉంది. కూర్చుంటే మాత్రం చాలా పెయిన్ వస్తుంది.
బ్యాక్ పెయిన్ అనుభవించేటోళ్ళకే తెలుస్తుంది.
బెల్ట్ పెట్టుకొని కూర్చుంటున్నా అప్పుడప్పుడు. నాకు అంటే అప్పుడు అమ్మకుండే గుర్తుందా, అమ్మకున్నప్పుడు నాకు అది వెళ్ళకపోతుండే. అమ్మ కూడా బోన్ వెన్నుపూసల బోన్స్ ఉంటాయా, ఒక బోన్ అరిగిపోయింది అమ్మకు.
అవును. అవును. బండి మీదకి పడ్డప్పుడా?
అమ్మకి ఎంత తగ్గు వస్తున్నా లేదు, ఎక్కువ జర్నీ చేసేటప్పుడు కానీ అట్లా ఉంటుండే.
అదే ఎక్కువ అవన్నీ బండి మీద ట్రావెలింగ్ అవన్నీ అయ్యేసరికి.
బోన్ అరిగిపోయిందంటే బోన్ పెరగడానికి మంచిగా మనం సూప్లు, బొక్క సూప్లు అలాంటివి ఇలాంటివి తాగితే కొంచెం ఇంప్రూవ్ అవుతుంది.
అవును.
ఈ మధ్యలో పెరిగిన మాంసం నేనేం చేయాలి, ఈ ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి.
దాన్ని ఎక్సర్సైజ్ చేయాలి.
ఇక ప్రజెంట్ అయితే గది నాకున్న ప్రాబ్లం అయితే.
నాన్ వెజ్ తినమన్నాడా? నాన్ వెజ్ తినమన్నాడా?
నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, కాకపోతే బరువు పనులు చేయొద్దు, ఎక్సర్సైజ్ చేయాలి. అది చేస్తే కరిగిపోతుంది అట. దీనికి మాంసం అంటే నాన్ వెజ్, ఫ్రూట్స్ ఇలాంటివి ఏం లేదు.
మరి
నువ్వు నార్మల్ మనిషివే, నేను నాకేం పేషెంట్ ఏం కాదు. కాకపోతే ఆపరేషన్ అవసరం లేదు. కొద్దిగా పెరిగితే బాగుంటుండేమో కానీ ఆపరేషన్ చేస్తూ పెరిగితే ఆపరేషన్ చేస్తుండే, పెరగలేదు కాబట్టి కొద్దిగానే ఉంది, మెడిసిన్తో తగ్గిపోతుంది అని చెప్పిండు డాక్టర్.
పెరిగితే బాగుంటుండే. ఆపరేషన్ వద్దు కూడా.
మంచిగా మాట్లాడాడు.
బ్యాక్ పెయిన్ ఆపరేషన్స్ అయితే మస్తు కష్టం తెలుసా, లేవడానికి కూర్చోడానికి.
నాకు ఇప్పుడు తెలుస్తుంది ఎవరికైనా నడుము నొప్పి అంటారు.
ఎందుకంటే మాకు సిజరీన్ అయినప్పుడు మాకు తెలుస్తుంది కాబట్టి.
ఇగో నాన్నగాడ మొన్న దాకా ఆడవాడు చిన్నిగాడు ఉండే కదా, తినంగానే నేను లేస్తే నడుము లేవనికి రాదు కదా, నన్ను చూసి నవ్వుతున్నాడు, మామా ఏంది మామ అట్లా పట్టుకుంటున్నావు అంటుండే. కానీ నిజంగా అది ఉన్న వాళ్ళకే తెలుస్తుంది.
బ్యాక్ పెయిన్ ఆపరేషన్ అయితే
ఇప్పుడు నాకు తెలిసింది బ్యాక్ పెయిన్ అంటే స్పైనల్ ఏమంటారు దాన్ని, ఆర్వీఎంలో అని చెప్పారు. అప్పుడే నీకు ఈ ప్రాబ్లం అన్న అన్నాడు. చాలా డేంజర్ అది.
ఎక్కువ కూర్చుంటే కూడా బండి మీద ఎక్కువ ట్రావెలింగ్ చేసినా ఎక్కువ కూర్చున్నా కూడా అవుతాయి అంట.
ఏది చేయొద్దమ్మా, ఏది ఉన్నా కొద్ది కొద్దిగానే. యాక్చువల్లీ నాకు ఇట్లా మెయిన్ ప్రాబ్లం ఏంటంటే 2000 వల్ల యాక్సిడెంట్ అయిన ఉండే, అప్పుడు గుద్దినట్టు దెబ్బ తాకినాయి. అప్పటి నుంచి కూడా నేను ఎక్కువసేపు నించోలేను, ఎక్కువసేపు కూర్చోలేను. ఇక అదే బాధ నాకు. ఇప్పుడు ఈ మధ్య రెగ్యులర్ ఎడిట్ ఇక్కడ కూర్చుంటున్నా కాబట్టి ఇగో ఈ ప్రాబ్లం వచ్చింది.
ఇంకా ఎక్కువైంది, ఎక్కువ కూర్చున్నావు కాబట్టి బయట పడ్డది.
ఇప్పుడు డాక్టర్ ఏం చెప్తున్నావు, కూర్చో ఏమన్నా చేసుకో నువ్వు, కానీ కూర్చున్నాక ఒక అర్ధ గంట గంట మధ్యలో లేచి ఎక్సర్సైజ్ చేయి, వంగు లేవు నడువు అని చెప్పిండు. ఇక అదే, ఇంకా వేరే ప్రాబ్లం లేదు. ఏ క్రియాంశ్ నాది నాన్న
ఇప్పుడు ఉన్నదంటే వీడు ఒక్కడే మంచిగా. వీనికి కూడా ఎందుకు ఇచ్చిర్రు మందులు అంటే ఆకలి కావడానికి అని చెప్పేసి ఇచ్చిర్రు అంతే.
వేడి వేడిగా అయితే బొబ్బర్లు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు టిఫిన్ చేసేద్దాం. మొన్నటి వరకు రోజు ఎంత సైలెంట్గా ఎంత ఏడబెట్టిన సామాన్ ఆనే ఉంటుండే. ఇప్పుడు ఇల్లు చూడు నీకు ఏడపడతాడా ఈ పిల్లల సందడి. వీడికి గొడ మీద కూర్చుండు. టైం అయితే వచ్చేసి మనకు ఆల్రెడీ 12:30 అవుతుంది. ఇంకా పొద్దున పెట్టిన దీపం అయితే అట్నే మంచిగా నీట్గా అట్నే ఉన్నది. వీడైతే మా వదిన ఆల్రెడీ వంట చేస్తుంది. ఆల్రెడీ మటన్ తీసుకొచ్చిన అన్న, మటన్ పొద్దున తీసుకొచ్చింది కాబట్టి ఇది మటను, ఇది సారీ అది మటను, ఇది రైసా, రైసేనా? సో ఇదైతే బగారా రైస్ చేసిందంట.
బాగా
ఇప్పుడైతే మటన్ ఇంకా టైం పడుతుంది. ఇప్పుడు కుక్కర్లో పెట్టింది. అయితే ప్రతిసారి కుక్కర్లో పెట్టాలి ఎప్పుడైనా కానీ మటన్.
వండుకోవచ్చు గిన్నెలో కూడా, కానీ మస్తు సేపు టైం పడుతుంది.
గిన్నెలో టైం అంటే గిన్నెలో పెడితే టైం ఎక్కువ పడుతుంది. కుక్కర్ అయితే 2-3 విజిలల్లో తొందరగా అయిపోతుంది.
ఉడకని విజిల్స్ వస్తాయి కాబట్టి తొందరగా అయిపోతుంది. ఇదైతేనేమో అది ఉడికేదాకా ఆగాలి, గ్యాస్ వేస్ట్ అవుతుంది బొక్క.
వేస్ట్ చేయాల్సి వస్తుంది, అంత టైం వేస్ట్ ఎందుకని చెప్పేసి గ్యాస్ వేస్ట్ అవుతుంది. పాప కూడా వచ్చేసింది టైంకి. పాప రోజు ఈ టైంకి వస్తాడు, 12:30 to 1 మధ్యలో వస్తాడు. అలాగే ఇప్పుడు 12:30 అవుతుంది కాబట్టి ఇక 1, 1:30 లోపు తింటాడు, 2:30కి వెళ్ళిపోతాడు.
నాయనకు అన్నం అయ్యింది కానీ
వైట్ పెట్టినా ఆల్రెడీ వైట్ రైస్
మనం అందం బగారన్నము. నాయనకి వైట్ రైస్ అయిపోయింది, మటన్ అవుతుంది. మటన్ కాగానే తినేస్తే అయిపోతుంది ఇక.
అంతేనా? అన్నట్టు పోయినా
ఏమో ఎవరో ఫోన్ చేస్తే పోయినా.
ఇక బిజీ బిజీ ఉంటాడు అన్న, మస్తు ఫోన్లు వచ్చి పడుతున్నాయి, మాట్లాడలేకపోతున్నా అన్న.
హ్యాపీ బర్త్డే నియర్ కంటే ఎక్కువ హ్యాపీ బర్త్డేలే
హ్యాపీ బర్త్డే సామన్నా, హ్యాపీ బర్త్డే సామన్నా, ఘోరంగా అంటే ఘోరంగా చేస్తారు పొద్దున్న నుంచి.
అవే వస్తాయి ఎక్కువ.
ఇక్కడ పొద్దుగాలనేమో మనకు టిఫిన్ ఇది వచ్చేసి టిఫిన్ అయిపోయింది. ఇక క్రియాంశ్ గారు తినమంటేనేమో ముగ్గు తినలేదు, ఎట్లుంది అట్లే పెట్టేసిండు. ఇక్కడ స్వప్ననేమో కొత్తిమీర చెప్తా ఉంది. అయ్యి స్వప్న గుడ్ మార్నింగ్. ఇక్కడ మటన్ ఉండి పొద్దున తెచ్చిన మటన్ ఎట్లుంది? మటన్
పెద్ద పెద్ద కొట్టేసిర్రు, అన్నీ కోసిన మళ్ళా
కోశాలి మరి అట్లా కోయరు డైరెక్ట్. ఏమైంది, తెగిందా?
తెగుతుండే భయపడి
మిస్ అయిందా? ఇది ఏంటిది, ఏం పెట్టినావు ఇక్కడ?
కాలుతుంది బగారన్నం.
బగారా రైస్. వావ్, ఆహా,
అది ఆవిరి తాకుతుంది. నేను అందుకే చెప్తూనే ఉన్నా, నువ్వు వేయనలు.
అట్లా సౌండ్ గిన్నెలు సౌండ్ రావద్దట. ఇగో ఇట్లా వస్తుంది చూసిన సౌండ్, అది ఇంట్లో రావద్దట. అట్లా వస్తే ఇంట్లో లొల్లిలు ఎక్కువ అవుతాయట. అందుకని చెప్పేసి మా అమ్మ చెప్తుండే ఇంట్లో సౌండ్లు చేయొద్దు అట్లాంటివి. అదే ఏమైంది, ఫెయిల్ అయిందా? ఇవాళ కుక్కర్ వేలు ఎన్ని ఏళ్ళు అవుతుంది మీ ఇంట్లో?
8 9 అవుతాయి. 8 సంవత్సరాలు కంప్లీట్ అయినాయి వాటితో. ఈ టైంకి చిలుకూరు బాలాజీ టెంపుల్ పోతున్నాం అమ్మ, నేను, చెల్లి.
మీ అమ్మ, మీ చెల్లె, మీ నాయన?
మనమ్మ, మీ అమ్మ,
మా అమ్మ అప్పుడు మన పెళ్ళి కాలే, పెళ్ళి కాకముందు అప్పుడు
మీ అమ్మ, చెల్లె, నేను, మా చెల్లె, నలుగురం పోయినాం చిలుకూరు బాలాజీకి.
మీ చెల్లె కూడా వచ్చిందా చిలుకూరు బాలాజీకా?
ఆ రోజు అమ్మ అంటే దర్శనము తొందరగా అయిపోతుంది అని చెప్పి పోయినాం. వచ్చేవరకు నైట్ 7 అయిపోయింది.
వామ్మ, మరి ఫస్ట్ రోజు ఎట్లుంటుంది స్వప్న?
పొద్దున పోతే
అయ్యో ఈడైతే ఫ్లాప్ అయింది, ఫ్లాప్ అయింది కాబట్టి మళ్ళీ వాటర్ వస్తుంది.
ఎందుకు ఫ్లాప్ అయింది
కానీ సరిపోతుందా అన్న?
చాలు. నాయన కళ్ళ తెల్లన్నం వండేసిన.
పిల్లన వండేసినా అంటే మా ముగ్గురికేనా? నేను కూడా తింటలేను, నేను బయట పోతున్నా ఇప్పుడు.
ఎందుకు
Welcome to the party.
చెప్పొచ్చుగా బాగా నాకు ముందు.
మళ్ళీ వచ్చినాక తింటది, టేస్ట్ ఎట్లుందో చూడాలి.
మళ్ళీ వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ రాత్రి మీకే అవుతుంది ఇక.
ఏం వేస్ట్ కాదు, సాయంత్రం మళ్ళీ సాయంత్రం.
అంతే పని ఇక.
Okay right done. Super super అస్స సూపర్ అస్స. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇంగ్లీష్ ఆంగ్ల.
అయితే ఇంట్లో ఎప్పుడు మటన్ వండినా కానీ ఫస్ట్ అయితే అమ్మకే పెడతాము. అమ్మకు పెట్టిన తర్వాతనే మనం తీస్తాము. సో ఇక్కడ నుంచి అయితే తీసుకుపోయి ఇది ఫస్ట్ పప్ప అంటే పప్ప టేస్ట్ చేస్తాడు. పప్ప టేస్ట్ చేసిన తర్వాత మిగతా ఇంకా మాత్రం తింటాము. మరి అయ్యో కొద్దిగా ఉన్నావు వదినే, మంచి పని చేసినాం. మళ్ళీ నైట్కి సలన్నం అవుతుంది.
మళ్ళీ చల్లన్నం అవుతుంది, తినబుద్ధి కాదు.
సలనం రోజు సలనం అవుతుంది, సలనం తింటలేము. నైట్ టైం చపాతీలు చేసుకుంటాం కాబట్టి ఈ పూటకు మా తగ్గట్టే వండినాం.
నేను ఇప్పటికే కొంచెమే వండినా, ఇంకా అన్న అన్నం మిస్ అయ్యింది అలా.
అది కూడా మళ్ళీ మీ అన్న, అవును అన్న పోయిండు ఆల్రెడీ. ఇగో ఇది టేస్ట్ చేయండి నేను ఫస్ట్.
అది ఒక బుక్క నోట్లో.
ఇది అమ్మకాడ పెట్టింది, అమ్మ దగ్గర పెట్టింది. క్రియాన్స్ తింటావా నాన్న?
తింటున్నప్పుడే
తింటావా? తిను. అన్న కరెక్ట్ టైం పోయింది తినే టైంకి. ఫోన్ కూడా చెప్తారు ఎప్పుడు వస్తాడేమో.
నాకు టైం పడుతుంది, తినేసేది అన్న.
అవునా,
ఇక తినేస్తే పని అయిపోతుంది.
రైట్ డన్ డన్నా.
సూపర్. ఓ నానిగా ఊకెందుకు తీస్తున్నావు అది? అది తమ్మింది, అది తమ్మిని కోసం ఊకే వాడు పాలు మానతలేడని చెప్పేసి డబ్బా తీసుకొచ్చేసినాం. ఈ డబ్బా ఓన్లీ తమ్మినికే నాని, వాడు తమ్ముని లేచినాక తమ్మినికి ఇవ్వాలి నువ్వు, సరేనా? మళ్ళీ నీకే కావాలి నీకే కావాలని ఏడిపోతావు అని ఏడిపియదు, సరేనా?
తమ్ముడు సరే
ఇటు చూడు, ఈ డ్రెస్ బాగాలేదు, ఇంకోసారి వేసుకోకు, సరేనా?
మంచిగా ఉంది. నీ బర్త్డే కదా.
మంచిగా లేదురా. నా బర్త్డేకి నేనే కొత్త డ్రెస్ తెచ్చుకోలే. మీ మమ్మీ అయితే ఈ టైంకి వామ్మో నా కొత్త చీర తేలేదు, నా కొత్త చీర తేలేదు అని ఎన్నిసార్లు గొడవ పెడుతున్నాను.
బా ఎందుకు పెడతా? మీరు మాకు ఇప్పించేదే అప్పుడు కాబట్టి గొడవ పెడతా.
అంటే ఇంకా నార్మల్ టైంలో ఇప్పేమా సప్న?
బట్ అవే మాకు స్పెషల్ కదా, ఆ పండుగలు అవి కామన్
అబ్బా మీకు ఇంక 20 చీరలు ఉంటాయి కట్టని కుట్టుకొని. మాకు చూసినావా ఎప్పుడు వేసుకున్న బట్టలే, కనీసం బర్త్డే కూడా బట్టలు లేవు మాకు.
ఉంటాయి. బట్ తెచ్చుకోవచ్చు కదా.
మాకు బట్టలు లేవు స్వప్న, బర్త్డే కూడా.
నా దగ్గర పైసలు ఉంటే నేను తెచ్చుకోమని చెప్పి పైసలు ఇచ్చేదాన్ని. నా దగ్గరనే లేవు క్యాష్, నేను నీకేమి ఇవ్వాలి తెచ్చుకోవడానికి?
ఏ అట్లేం కాదు కానీ టైం లేకుండా స్వప్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయినా ఇంట్రెస్ట్ లేకుండే, ఏం కొట్టుకుంటాంలే అన్నట్టు అనిపించింది నాకు.
అంతే, దాటిందంటే అంతే ఇక.
ఎందుకో కేక్ ఏంటిది? హలో, ఇప్పటికి 29 నేను, అర్థమవుతుందా? కరెక్ట్. నాన్న ఏం పోసిన వల్ల ఏం పోయేది నాన్న?
ఏం పోయలే.
ఆడబెట్టయిపోన్నాడు, ఆడబెట్టయిపో.
కానీ ఈ డబ్బతోటి మళ్ళీ పోయినాక కూడా కొట్లాడిరు అనుకో, నేను ఏం చేయలేను.
నాని కొట్లాడద్దు సరేనా? మీ మమ్మీకి అసలే వాయిస్ వస్తలేదు, మాట్లాడి మాట్లాడి దమ్ము వస్తుందట, సరేనా?
సరే
టాబ్లెట్లు తెచ్చుకున్నావు మరి నువ్వు? ఎప్పుడు తెచ్చుకుంటావు?
రేపు
రేపు. రేపు మళ్ళీ పోతావా? Okay, all the best, happy journey, congratulations to you. నేను ఇవాళ ఒకటి కదా, మేము 4 5 తారీఖు పోతున్నాం, సరేనా?
రేపు మళ్ళీ పోయి okay bye, all the best, happy journey మీకు.
ఎవరికి ఎవరికి శబ్రిక
మేము శబరి పోతున్నాం, టూర్ పోతున్నాం, అన్ని దేవస్థానాల టూర్ అన్నట్టు.
ఎన్నిసార్లు ఫోన్ చేయమంటుందో మీ ఫోన్లో కలవయి. ఇప్పటికే ఆ ఇంటికాడ ఉంటే అటు ఇటు పోతుంది మంచిగా. ఏం చేయాలో అర్థం కాకపోయింది అనుకో, మమ్మీ నాన్నకు ఫోన్ చేయి, మమ్మీ నాన్నకు వీడియో కాల్ చేయి, ఎట్లా వస్తుంది తెలుసుగా ఫోన్ చేస్తే.
మాట్లాడేది. వాడు ఫోన్ స్పీకర్ ఆన్ చేసి మాట్లాడితే వీడియో కాల్ అనుకొని ఇట్లా పెట్టుకొని చూస్తాడు. వీడియో కాల్ చేసినప్పుడు మాత్రం ఇట్లా పెడతాడు, వీడియో కాల్ చేయనప్పుడు మాత్రం ఇట్లా పెడతాడు.
అవు, ఫోన్ ఎత్తుకొని ఉరుకుతా ఉంటాడు ఒకటే తీరుగా.
ఒకటే తిరుగుతాడు. ఏమనేమో మమ్మీ ఫోన్ చేయి, మమ్మీ నాన్నకు ఫోన్ చేయి, మమ్మీ తాతకు ఫోన్ చేయి, ఇక ఒక వరుస పడుతుంది. ఇక వాళ్ళందరికీ ఫోన్లు చేసేదాకా వరుస.
అవు.
దిమాగ్ ఖరాబ్ చేసి.
అయి స్వప్న, ఏం చేస్తున్నావు స్వప్న?
మీకు
ఇది వచ్చేసి రోజు బర్రెపాల మీగడ, బర్రెకెళ్ళి వచ్చిన మీగడ ఇది. బర్రెకెళ్ళి అంటే పాల మీగడ ఇది. ఈ మీగడని ఇగో దానికోసం అని చెప్పి సపరేట్గా ఐస్ గడ్డ పెట్టింది. దానికోసం అని సపరేట్గా పచ్చిమిర్చి పెట్టింది. ఈ పచ్చిమిర్చి ఏం చేస్తావు స్వప్న? దీంట్లో వేస్తావా?
వాడు ఆ ప్లేట్ తీసి ఆ ప్లేట్లో మిరపకాయలు, అసలు మిరపకాయలు బజ్జీలు నేను అంటే మిరపకాయలు నేనే బయట పెట్టినా. నువ్వు ఇంటికాడ ఉంటే అమ్మకి ఈరోజు నైవేద్యం పెడదాం, 1వ తారీఖు కదా అన్నీ చేద్దామని నార్మల్గా అన్నం కూర ఎప్పుడు పెట్టినట్టుగానే పెట్టినా.
పెట్టినట్టు ఆల్రెడీ. ఓకే.
కాకపోతే కొంచెం మిర్చి బజ్జీలు అవన్నీ వేసి పెడదామని అనుకున్నా.
వావ్, ఎంత బాగా వస్తుంది చూడు. వావ్ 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 వావ్, ఎంత బాగా వస్తుంది చూడు. మీగడ, ప్యూర్ బర్రెపాలు మీగడ. వా, రోజు తీసి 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 ఆ కుండి నింపింది.
అది ఎంత రాదు బావ నెయ్యి, జర్రంతనే వస్తుంది.
దా, ఇక మనం బయటికి వెళ్ళిపోవాలి ఇప్పుడు.
ఇంకా దీన్ని ఆవు నెయ్యి ఎక్కువ వాసన వస్తుంది బావ, ఈ నెయ్యి రాదు సరిగ్గా.
వాసన లేపుతావుగా, నెయ్యి వాసన ఇది కూడా వస్తుంది. ఇగో ఈ గడ్డ నెయ్యి, అబ్బో ఐస్ చూడు ఎట్లుందో. వావ్, రౌండ్ అప్ తిరుగుతుంది ఇలా. ఇప్పుడు ఏం చేస్తావు దాన్ని? మిక్స్ పడతావా?
సిగ్నల్ ఇస్తుంది డాడీ.
ఎందుకు అని లేపింది, మని లేపింది, అది లేచిండు ఏడుస్తుండు.
ఏం గుర్తుకొచ్చిందో.
రైట్, ఇది వచ్చేసి ఇలా పోసుకోవాలి. గట్టిగా అయిందా? ఓ వెన్న, వెన్న, వారం రోజుల వెన్న మీగడ.
మరి వారం రోజుల మీగడ మీగడ బాబా.
మేమైతే పాలు తీసుకోలే. మమ్మీ లేదురా ఈడ, నేను అక్కని.
మమ్మీ లేదు, పాల డబ్బా పట్టుకుపోయింది.
ఏ క్రియాన్ చిట్రా, ఇప్పుడే లేచిండు, లేస్తే లేస్తే నా ఏడుస్తుండు. ఓమ్మా ఓమ్మా ఓమ్మా, ఏ ఆపకరా, నాపకి నాపక్ ఓమ్మద్దు అమ్మ. ఏ క్రియాన్ ఇది చూడమ్మా, బజ్జున్నావు మళ్ళా? ఏ బజ్జోలే, ఇది చూడు, ఏ ఇది చూడు, ఇది చూడు, ఇది చూడు, ఇది చూడు. ఇక నవ్వుతాడు, ఇక క్రియాన్స్ నవ్వుతాడు, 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 నవ్వి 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 నవ్వి. ఏమైందిరా, ఇటు చూడురా. నిద్రలోకి వెళ్ళేసి ఇట్లా ఉంటుంది ఈ పొజిషన్. అందుకని ఈవినింగ్ టైంలో వండబెట్టదు అనుకుంటాం, కానీ ఆడే బజ్జుకుండి అలా. అసలు ఈమెను లేపింది ఓళ్ళు తెలుసా? ఇగో ఈమె ఆ పాల మూత తీసుకుపోయి నోట్లో పెట్టినట్టుంది, దెబ్బకి లేచిండు వీడు. అదే ఇప్పుడు ఆడు ఎట్లా తాగుతాడా అని చూస్తుంది అన్నట్టు.
ఇప్పుడు మనకి పాలు పోసి ఇచ్చినాక ఇన్ కేస్ ఉత్తి ఇప్పుడు గ్లాసులలో పాలు పోస్తే తాగదు కదా, ఇప్పుడు దాన్ని నిండా పోసి
మొత్తం తాగుతూనే ఉంటుంది అది.
వీడు ఏ అన్నమైనా సరే వీడు అన్నం వండిన అనుకో అది కూడా అంతే.
క్రియాంశులో లేవమ్మా, ఇది ఓ బజ్జయ్యమ్మ, ఓ బంగారమ్మ, ఓ బంగారమ్మ, చాలు తీరా, లేవురా, ఎంతసేపు పడుకుంటావురా క్రియాంశులు?
మమ్మీ తమ్మునన్నమో తింటున్నాయా నాకు ఇచ్చేసేయి. మళ్ళీ రాత్రిపూట
మళ్ళీ రాత్రిపూట నిద్ర రాదు బేటా. లే లేమ్మా లే క్రియాంశి, లేమ్మా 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 లేమ్మా, బంజోయమ్మ బంగారమ్మ లేమ్మా, లేవా లేవా. ఇగో ఇటు వండుకుంటా చూసినావా, సాప వచ్చి పడ్డది. ఇక చూస్తున్నావా చాప వచ్చి పడ్డది. క్రియాంశ్ ఓయ్ ఏయ్ లే.
మళ్ళీ ఊరుకో చెప్తుంది చూసినావా అని. కోతి కొబ్బరి దొరికినట్టే చేస్తున్నారు ఇక.
అవును.